Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. జనరల్ అభ్యర్థులకు SHOCKING NEWS అండి. ఓకేనా? జనరల్ అభ్యర్థులకు SHOCKING NEWS. ఆరు రోజుల్లో వాళ్ళకి అంటే హోంగార్డ్ అభ్యర్థులకు సపరేట్ ప్రత్యేక మెరిట్ లిస్టు రాకుంటే రిక్రూట్మెంట్ పూర్తిగా పక్కన అని అంటూ మనకైతే రెండు రోజుల క్రితం ఈ యొక్క హోంగార్డ్ కేసు సంబంధించి వాదనలు అయితే జరిగాయి. ఒక్కసారి క్లియర్ కట్గా దీని నుంచి టోటల్గా మనము లోతుగా అధ్యయనం చేసినట్లయితే మనకు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్ ఆ టైంలో వచ్చిన అప్డేట్ ఒకసారి చూద్దాము. హోంగార్డ్ అభ్యర్థులను ప్రత్యేక కేటగిరీగా పరిగణించండి. పోలీస్ నియామక బోర్డుకు హైకోర్టు ఆదేశం. బోర్డుకు హైకోర్టు ఆదేశం అండి. ఓకేనా? పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఒకసారి క్లియర్గా చూద్దాం అంశం. హోంగార్డ్ అభ్యర్థులకు హైకోర్టులో ఊరట లభించింది. కానిస్టేబుల్ పోస్టుల ఎంపిక ప్రక్రియలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించి ప్రాథమిక రాత పరీక్ష మెరిట్ ఆధారంగా దేహదారుఢ్య పరీక్షకు అనుమతించాలని పోలీస్ నియామక బోర్డు కోర్టును ఆదేశించిందండి. హోంశాఖ ముఖ్య కార్యదర్శి పోలీస్ నియామక బోర్డు చైర్మన్ డీజీపీకి నోటీసులు జారీ చేయడం జరిగింది. కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ విచారణ రెండు వారాలను వాయిదా వేయడం జరిగింది. ఇది మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగిందండి. పోలీస్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియలో తమకు ప్రత్యేక కేటగిరీగా పరిగణించకపోవడాన్ని సవాలు చేస్తూ సిహెచ్ గోపి మరో ముగ్గురు హోంగార్డులు హైకోర్టులో వ్యాజ్యం చేయడం జరిగింది. సాధారణ అభ్యర్థుల్లా తమకు కటాఫ్ మార్కులు నిర్ణయించడం సరికాదన్నారండి. ఓకేనా? వీరితో సమానంగా కాకుండా ఏది ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే అరవై మార్కులని, బీసీ వాళ్ళకైతే డెబ్బై మార్కులు, అదేవిధంగా ఓసీ వాళ్ళకైతే ఎనభై మార్కులు, ఈ విధంగా పరిగణించకుండా మాకు ప్రత్యేకంగా అంటే కనీస క్వాలిఫై మార్కులు లేకుండా మమ్మల్ని తీసుకోండి అన్నట్టుగా సాధారణ అభ్యర్థుల తమకు కటాఫ్ మార్కులు నిర్ణయించడం సరికాదన్నారండి. ప్రాథమిక అర్హ పరీక్షలో అర్హత సాధించలేదని తమను దేహదారుఢ్య పరీక్షకు అనుమతించలేదని చెప్పడం జరిగింది. వారి తరపున న్యాయవాది జి సీనా కుమార్ వాదనలు అయితే వినిపిస్తూ కటాఫ్ మార్కుల విషయంలో, ఓకేనా, కటాఫ్ మార్కుల విషయంలో సాధారణ అభ్యర్థులతో సమానంగా హోంగార్డులను పరిగణించకూడదని తెలపడం జరిగిందండి. కాబట్టి కటాఫ్ మార్కుల్లో సంబంధం లేకుండా హోంగార్డులను ప్రత్యేక కేటగిరీగా పరిగణించి దేహదారుఢ్య పరీక్షలకు అనుమతించాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దీని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిదిన వచ్చిన అప్డేట్ ఇదండి. ఓకేనా? ఒకసారి ఈ యొక్క అప్డేట్ ఏందో క్లియర్గా చూద్దామండి. ఓకేనా? హోంగార్డ్ అభ్యర్థులకు హైకోర్టులో ఊరట, కానిస్టేబుల్ ఎంపికలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని ఆదేశం. అభ్యర్థులు దీనికోసం ఈ యొక్క హోంగార్డ్ అభ్యర్థులకు ఏదైతే వాళ్ళు క్వాలిఫై మార్కులు సాధించి ఈవెంట్స్లో మంచి మార్కులు సాధించి వారికి పెట్టిన కటాఫ్ ద్వారా వారికి కేటాయించిన పోస్టులు వాళ్ళకు చెందాలి, మిగిలిన పోస్టులు జనరల్ అభ్యర్థులు కేటాయించాలని కూడా జనరల్ అభ్యర్థులు రోడ్డు ఎక్కిన పరిస్థితి, శాంతియుతంగా ధర్నాలు అయితే చేయడం జరిగింది. వందలు వేల మంది అభ్యర్థులు. కానీ ఎన్ని చేసినా కూడా ఇక్కడైతే మనకు ఎటువంటి మనకు అనుకూలంగా జనరల్ అభ్యర్థులకు అనుకూలంగా వచ్చినట్టయితే ఈ యొక్క కేసు అయితే లేదండి. చూసినట్లయితే ఈ యొక్క హోంగార్డ్ అభ్యర్థులకు ఎన్ని పోస్టులు అయితే కేటాయించారో పదకొండు వందల అరవై ఏడు పోస్టులు, ఆ పోస్టులన్నీ కూడా వాళ్ళకే వెళ్తున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. మరి ఏది ఏమైనప్పటికీ మరి ఇంకా చూసినట్లయితే హోంగార్డ్ అభ్యర్థులు హైకోర్టులో ఊరట లభించింది. పోలీస్ కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో వారిని ప్రత్యేక కేటగిరీగా పరిగణించాలని పోలీస్ నియామక బోర్డును హైకోర్టు ఆదేశించిందండి. ప్రాథమిక పరీక్షలో హోంగార్డ్ అభ్యర్థులకు వచ్చిన మార్కుల ఆధారంగా వారి కోసం ఆరు వారాల్లో, ఇది మెయిన్ పాయింట్ అండి, మొన్న జరిగిన వాదనలో భాగంగా మాట్లాడుకున్న అంశాల్లో భాగంగా ఈ పాయింట్ అనేది రావడం జరిగిందండి. ఓకేనా, ఈ పాయింట్ అనేది రావడం జరిగిందండి. ఆరు వారాల్లో ప్రత్యేక మెరిట్ జాబితాను ప్రకటించాలని ఎప్పటి నుంచి? డిసెంబర్ పంతొమ్మిది నుంచి అప్పుడు వచ్చిన అప్డేటు ఆరు వారాల్లో. కానీ ఇప్పటికీ ఎటువంటి వాళ్ళకు ప్రత్యేక మెరిట్ జాబితా ఏర్పాటు చేయలేదండి, రూపొందించలేదండి. అన్నారంటే మొన్న జరిగిన వాదనలో ఆరు రోజుల్లో ఖచ్చితంగా ప్రత్యేక మెరిట్ జాబితాను హోంగార్డ్ అభ్యర్థులకు రూపొందించండి అని స్పష్టం చేయడం జరిగిందండి. చూద్దాం మరి ఆరు రోజుల్లో వారికి ఆ విధంగా కానీ అప్డేట్ కానీ వచ్చినట్లయితే ఓకేనా, ప్రిలిమ్స్లో కనీస అర్హత మార్కులతో సంబంధం లేకుండా వారు ఈ యొక్క వారి కేటాయించబడిన పోస్టులు వారు సొంతం చేసుకునే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. మరి జనరల్ అభ్యర్థులకు జరిగిన అన్యాయం ఏంటి అనేది కానీ చూసినట్లయితే కొన్ని సంవత్సరాల నుండి, ఓకేనా, కొన్ని సంవత్సరాల నుండి అభ్యర్థులు గ్రామాలకు వారికి తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు వారు కోరుకునేది ఒక్కటే, ఏమిటయ్యా అంటే జనరల్ అభ్యర్థులు కోరుకునేది ఏంటంటే ఒకే ఒక అంశము ఏంటంటే హోంగార్డ్ అభ్యర్థులకు కేటాయించబడిన పోస్టులు ఎవరైతే కనీస అర్హత మార్కులు సాధించి ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యి మెయిన్స్లో కనీస మెయిన్స్ ఎగ్జామ్లో కనీస కట్ ఆఫ్ మార్కులు వారికి నిర్ణయించిన విధంగా వారు వారి మార్కులు కానీ వచ్చినట్లయితే వారు ఆ ఉద్యోగాలు కేటాయించండి. మిగిలిన పోస్టులు జనరల్ అభ్యర్థులు కేటాయించడం ద్వారా జనరల్ అభ్యర్థులకు కొంచెం ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు వస్తున్న అప్డేట్ ప్రకారం, ఇప్పుడు వస్తున్న అనుకూలంగా హోంగార్డుల అభ్యర్థులు అనుకూలంగా వచ్చిన అప్డే అప్డేట్స్ ప్రకారంగానే చూస్తుంటే ఆ పదకొండు వందల అరవై ఏడు పోస్టులు వాళ్ళకే వెళ్తున్నట్లు మనకైతే దీని ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి జనరల్ అభ్యర్థులకి ఇది ఒక బాధాకరమైన న్యూస్. ఎందుకంటే వందలు వేల మంది అభ్యర్థులు రోడ్డెక్కి శాంతియుతంగా అడగడం జరిగిందనమాట. ఏంటి, ఆ యొక్క పోస్టులు ఎవరైతే కనీస అర్హత మార్కులు రాని వారిని ఎలా తీసుకుంటారు, ఏ విధంగా ఈవెంట్స్కి అలౌ చేస్తారు, ఏ విధంగా ఎగ్జామ్కి అలౌ చేస్తారు అని అభ్యర్థులు ఆవేదనను బాధను కొన్ని వేల మంది అభ్యర్థులు తెలియజేసినా కూడా ఇప్పటికీ కూడా అది హోంగార్డ్ అభ్యర్థులకే అనుకూలంగా ఉన్నట్టు మనకి స్పష్టంగా క్లియర్గా మొన్న జరిగిన వాదనను బట్టి మనకు అర్థమవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు, ఆ పోస్టులు వాళ్ళకే వెళుతూ ఉన్నట్టు మనకి తెలుస్తుంది. ఈ యొక్క ఆరు రోజుల్లో టైం ఇచ్చారు కదా, ఆరు రోజుల్లో వాళ్ళకు సపరేట్గా మెరిట్ లిస్టు తయారు చేయాలని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆరు రోజులు మరి వెయిట్ చేయాలి. ఈ ఆరు రోజుల్లో వాళ్ళకు సంబంధించి మెరిట్ లిస్ట్ రాకుంటే ఈ యొక్క ఏపీ కానిస్టేబుల్ యొక్క పీసీ నోటిఫికేషన్ అనేది పూర్తిగా పక్కన పెడతామని కూడా వాదనలు జరిగినట్టు మనకైతే తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ మొన్న జరిగిన వాదనను బట్టి ప్రీవియస్గా వచ్చిన ఈ యొక్క తీర్పులు బట్టి మనకైతే ఈ విధంగా అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఫైనల్గా ఒక్కటే ఏంటంటే హోంగార్డ్ అభ్యర్థులు గట్టిగా పోరాడుతున్నారు. ఆ పోస్టులు మాకే చెందాలని గట్టిగా పోరాడుతున్నారు కోర్టులలో. కాబట్టి వారికే ఆ పోస్టులు మనకు వెళ్తూ ఉన్నట్టు కూడా మనకైతే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. జనరల్ అభ్యర్థులు ఎంత చేసినా కూడా ప్రయోజనం లేదండి. కాబట్టి ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే కానిస్టేబుల్ విషయంలో ఈ విధంగా జరుగుతుంది. మరి ఏది ఏమైనప్పటికీ మనకు ఈ యొక్క రిజల్ట్ అయితే కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆరు రోజుల్లో వాళ్ళకు ప్రత్యేక మెరిట్ లిస్టు వచ్చిన తర్వాత దానికి అనుకూలంగా పరిశీలించుకొని ఈ యొక్క రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు సెలక్షన్ లిస్టు కూడా చాలా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ట్రైనింగ్ కూడా లేట్ అయ్యే అవకాశం ఉంటుందండి. దీన్ని బట్టి ఈ యొక్క ప్రస్తుత కేసుల దృష్టి ఆలోచించినట్లయితే ఈ విధంగా అయితే ఉండడం జరిగిందండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you so much.